స్వామిని భజన ఎల్లప్పుడూ తప్పనీక, స్వామిని భజన ఎల్లప్పుడూ చేయుగాక నేను 10 మందిలో ఉన్న 100 మందిలోనైనా 1,00,000 మందిలోనైనా నీ చూపు నా పైన ఆనుగాక, నా పైన నీ చూపు తిప్పనివ్వక, నే నిన్ను తలచునట్టు నువ్వు నన్ను చూచునట్టు వరమీయవయ్య లక్ష్మీ నరసింహ. ఎల్లవేళలయందు ఏ జన్మలోనైనా సరే నీ కృప నా పైన చూపవయ్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీవాణి ప్రవచనాలు నోట పలికించిన నీ మాట నీ చూపు నా పైన నిలుచుగాక, నా భజన నీ పాదాల చెంత నిలుచుగాక. లక్ష్మి లక్ష్మి నరసింహయనచు మీ ఇరువురిని మాత పితలుగా ఎల్లప్పుడూ కొలిచెదినిక. శ్రీవాణి నీ వెంట నీ అడుగుజాడలయందు తండ్రి తండ్రి నీవే నాకు రక్ష. ఎల్లవేళలయందు లక్ష్మీ నరసింహ స్వామి స్వామి అనుచు నీ వెంట పరిగెత్తుతనయ్య. ఓ లక్ష్మీ నరసింహ స్వామి నమస్తే నమస్తే నమస్తే. నీకొన్ని భాషలొచ్చు నాకు తెలియదు స్వామి, నా భాష తెలుగులో నిన్ను వేడుకుంటున్నా. కావున దయచూడవయ్య దయచూడవయ్య లక్ష్మీ నరసింహస్వామి, దయచూడవయ్య లక్ష్మీ నరసింహస్వామి. రుణ బాధలు లేక రుణములు లేక నీ పాదాల యందు నా రుణము ఉండునట్లు ఆజ్ఞ నీవయ్య.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఓ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి. ఇవి శ్రీవాణి నోట వెంట నువ్వు పలికించిన పదములు స్వామి. స్వామి, ఏ జన్మలోనైనా ఏ అవతారములోనైనా పురాణ పురుషుడిని తలచాలి మానవులు ఎన్నడు అలుపెరగక మీ యొక్క పాదముల చెంత మమ్ము ఉండనీండు లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. అమ్మ నీకు కూడా అమ్మ, నాకు కూడా అమ్మ గదటయ్యా. ప్రకృతి మాత ఒడిలోన సేద తీరే దైవమయ్య నువ్వు, మమ్ములను కాపాడి రక్షగా ఉండవయ్యా. పరమేశ పార్వతి పరమేశ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి పార్వతి పరమేశ, లక్ష్మీ నరసింహస్వామి పార్వతి పరమేశ తండ్రి.